ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. అతులితబలధామం స్వర్ణశైలాభదేహం ధనుజవనకృశానం జ్ఞానినామగ్రగణ్యం సకలగుణనిధానం వానరాణామధీశం రఘుపతి ప్రియభక్తం వాతజాతం నమామ్యహం. మనం హనుమాన్ చాలీసా చదువుకుంటున్నాం కదా, అందులో 28 వరకు అయిపోయింది. 28వ చౌపాయి వరకు అయిపోయింది. ఈరోజు ఇంకో 4 చదువుకుందాం. 29, 30, 31, 32. ఒకసారి రివైజ్ చేసుకుందాం. హనుమాన్ చాలీసా దోహా. శ్రీ గురు చరణ సరోజ రజ నిజమన ముకుర సుధారి వరణౌ రఘువర విమల యశ జోదాయక ఫలచారి బుద్ధిహీన తను జానికై సుమిరౌ పవన కుమార బలబుద్ధి విద్యా దేహు మోహి హరహు కలేశ వికార. చౌపాయి. జయ హనుమాన జ్ఞాన గుణ సాగర జయ కపీశ తిహు లోక ఉజాగర రామదూత అతులిత బలధామ అంజని పుత్ర పవన సుతనామ మహావీర విక్రమ భజరంగి కుమతి నివార సుమతి కే సంగి కంచన వరణ విరాజ సువేష కానన కుండల కుంచిత కేశ హాథ వజ్ర ఔర్ ధ్వజా విరాజై కాంధే మూంజ్ జనేవు సాజై శంకర సువన కేసరీ నందన తేజ్ ప్రతాప మహాజగవందన విద్యావాన్ గుణీ అతి చాతుర రామకాజ కరివేకో ఆతుర ప్రభు చరిత్ర సునివేకో రసియా రామ లఖన సీతామన బసియా సూక్ష్మ రూపధరి సియహి దిఖావా వికట రూపధరి లంక జరావా. జలావా అని కూడా అనొచ్చు, జలావా జరావా. భీమరూపధరి అసుర సంహారే రామచంద్ర కే కాజ సంవారే లాయ సంజీవన లఖన జియాయే శ్రీ రఘువీర హరశివురలాయే రఘుపతి కీన్హి బహుత బడాయి తుమ మమ ప్రియ భరత సమ భాయి కహా భరత సమ తుమ ప్రియ భాయి. సహస్రవదన తుమ్హరో యశ గావై అసుకహి శ్రీపతి కంఠ లగావై సనకాదిక బ్రహ్మాది మునీషా నారద శారద సహిత అహీష యమ కుబేర దిక్పాల జహాతే కవి కోవిద కహి సకే కహాతే తుమ ఉపకార సుగ్రీవహి కీన్హా రామ మిలాయ రాజపద దీన్హా తుమ్హరో మంత్ర విభీషణ మానా లంకేశ్వర భయ సబ జగ జానా యుగ సహస్ర యోజన పరభాను లీల్యోతాహి మధుర ఫల జాను ప్రభు ముద్రికా మేలి ముఖ మాహి లాంఘి గయే అచరజ్ నాహి. దుర్గమ కాజ్ జగత్ కే జేతే సుగమ అనుగ్రహ తుమ్హరే తేతే. రామ దుఆరే తుమ్ రఖవారే హోత్ న ఆజ్ఞా బిను పైసారే. సబ్ సుఖ లహై తుమ్హారీ శరణా తుమ్ రక్షక్ కాహు కో డర్నా. ఆపన తేజ్ సంహారో ఆపై తీనో లోక్ హాంకతే కాంపై. భూత పిశాచ నికట నహి ఆవై మహావీర్ జబ్ నామ సునావై. నాసై రోగ్ హరై సబ్ పీరా జపత నిరంతర హనుమత వీరా. సంకట సే హనుమాన్ छुड़ावै मन क्रम वचन ध्यान जो लावै. सब पर राम తపస్వి రాజా తినకే కాజ్ సకల తుమ సాజా. ఔర మనోరథ జో కోయి లావై తాసు అమిత జీవన ఫల పావై లేదా సోయి అమిత జీవన ఫల పావై. ఇక్కడి వరకు మనం అర్థం చెప్పుకున్నాము. ఈరోజు ఇంకో నాలుగు. చారోయుగ పరతాప తుమ్హారా లేదా ప్రతాప తుమ్హారా హై ప్రసిద్ధ జగత ఉజియారా. చారోయుగ ప్రతాప తుమ్హారా, నాలుగు యుగాల్లో కూడా నీ ప్రతాపం అనేది హై ప్రసిద్ధ జగత్ ఉజియారా. హై ప్రసిద్ధ జగత్ అంటే ఈ జగత్తంతా కూడా ప్రసిద్ధి చెంది ఉంటుంది. ఎన్ని అంటే నాలుగు యుగాలు కదా, ఒక మహాయుగం అంటే నాలుగు యుగాలు. సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం. ఈ నాలుగు యుగాల్లోనూ నీ ప్రతాపము, నీ పరాక్రమం అనేది ప్రసిద్ధంగా చెప్పుకోబడుతుంది. జగత్ ఉజియారా అంటే నీ ప్రతాపం చేత ఈ జగత్తే వెలుగొందుతుంది. నువ్వు ఈ జగత్తుకి వెలుగునందించే అంతటి ప్రతాపము నీది హనుమా. చారో యుగ ప్రతాప తుమ్హారా హే ప్రసిద్ధ జగత ఉజియారా. సాధు సంతకే తుమ్ రఖవారే అసుర నికందన రామదులారే. సాధు సంతువులు, సాధు సంతువులు ఎవరైతే ఉంటారో సత్పురుషులు, ఋషులు, మునులు, తపస్వులు, సాధు స్వభావం కలవాళ్ళు, సత్వగుణ సంపన్నులు, వీళ్ళందరినీ రఖవారే, రఖవారే అంటే రక్షించేవాడివి నువ్వు. అసుర నికందన, అసురులను, అసురులంటే రాక్షసులను వినాశనం పొందించేవాడివి నువ్వు. రామదులారే, రాముడి వద్దకు చేర్చేవాడివి నువ్వు. సాధు సత్పురుషులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ శ్రీరాముడి వద్దకు చేర్చేవాడివి. అష్టసిద్ధి నవనిధికే దాత. అష్టసిద్ధులు, అష్టసిద్ధులు అనంటే మానవులకి మామూలుగా ఒక మన శక్తికి ఒక పరిధి ఉంటుంది, అంటే ఒక లిమిట్ అనేది ఉంటుంది. ఆ మానవ శక్తికి అతీతంగా ఉండే కొన్ని శక్తులు ఉంటాయి. వాటిని మానవాతీత శక్తులు, విభూతులు, సూపర్ న్యాచురల్ పవర్స్ అంటారు. గాల్లో మనం ఎగరగలమా? లేదు. నీళ్లపైన నడవగలమా? లేదు. ఇలా కొన్ని సిద్ధులు ఉంటాయి. మనము చిన్నగా అయిపోగలుగుతామా? పెద్దగా అయిపోగలుగుతామా? మన శరీరాన్ని ఇప్పుడు మనం ఉన్న సైజ్ కన్నా, ఉన్న పరిమాణం కన్నా ఎక్కువ పెంచగలుగుతామా? ఇవన్నీ ఏంటి? కొన్ని శక్తులు మనకు ఉంటాయి. అంటే దెబ్బ తగిలితే ఓర్చుకునే శక్తి, లేదా ఎక్కువ బరువు మోయగలిగే శక్తి, ఇలాంటివి మనలో ఎంత పరిధి వరకైనా ఉండొచ్చు. కానీ వీటికి మించినవి ఇవి. గాల్లో ఎగరటం, నీళ్ళపైన నడవటం, ఇలాంటివన్నీ మనకు అవసరం లేదు కూడా కదా. అంతగా మనకేం అవసరం ఇలాంటివన్నీ కూడా. ఇవన్నిటిని మానవాతీత శక్తులు అంటారు. వీటిని అష్టసిద్ధులు అంటారు. 8 రకాల సిద్ధులు ఉంటాయి. అని అణిమ, లఘిమ, గరిమ, మహిమ ఇలా మొదలైన శక్తులు ఉంటాయి. ఇవన్నీ మనం రామాయణం చూస్తే కనుక హనుమంతుల వారికి అన్ని సిద్ధులు ఉండి ఉంటాయి. ఆయన పెద్ద శరీరాన్ని పెంచగలుగుతారు ఎప్పుడు? సముద్ర లంఘనం చేసేటప్పుడు. అలాగే ఆ సురస పరీక్షిస్తుంది. సముద్ర లంఘనం చేసేటప్పుడే మధ్యలో సురస అనే ఒక నాగకన్య, ఆవిడ కూడా ఒక దేవతా స్త్రీయే, ఆవిడ పరీక్షిస్తుంది హనుమంతుల వారిని. అంటే ఎంత దీక్షాబద్ధంగా ఉన్నాడు హనుమంతుడు అని మనకి చెప్పడానికి. హనుమంతుల వారు అప్పుడు ఏం చేస్తారు? నా నోటిలోకి ప్రవేశించి నువ్వు బయటికి రాగలిగితే నువ్వు ఇక వెళ్ళొచ్చు, రామకార్యానికి లంకకి నువ్వు చేరుకోవచ్చు అని చెబుతుంది. ఆమె ఏమో చాలా పెద్ద పాము, పెద్ద సర్పం ఆమె. ఆమె నోటిలోకి వెళ్ళాము అనంటే ఇక అది మింగేస్తుంది. ఇప్పుడు ఒక పాములోకో అనకొండలోకో లోపల పడ్డాము అనంటే ఒక్క గుటుక్కి అవి మింగేస్తాయి కదా. కానీ హనుమంతుడు ఆయన చాతుర్యాన్ని ఉపయోగించి ఏం చేస్తాడంటే చిన్న రూపాన్ని ధరిస్తాడు. అణిమ అంటే అణువంత చిన్నగా అయిపోతాడు. అప్పుడు ఎందులో ఒక సందులో నుంచి బయటికి రావచ్చు కదా, అలా వెళ్ళి ఇలా వచ్చేస్తాడు. వేగము కూడా అంత వేగంతో ఆ సురస నోటిలోకి ప్రవేశించి వెంటనే బయటికి వచ్చేస్తాడు. చిన్న రూపమైనప్పుడు తొందరగా బయటికి రావచ్చు కదా, పెద్ద రూపమైతే రావడం కష్టం, ఇరుక్కుపోతాం. అలా ఆ చాతుర్యాన్ని, ఆయనకున్న సిద్ధులని ఆయన చాతుర్యాన్ని ఉపయోగించి వాడాడు హనుమంతుడు. కాబట్టి మనకి సిద్ధులు ఉండటము ఒక ఎత్తు అయితే, వాటిని ఎప్పుడు ఎలా ఎంత చాతుర్యంతో వినియోగిస్తున్నాం, ఉపయోగిస్తున్నాం అనేది అది ఇంకా గొప్ప, అంటే అది బుద్ధి, ఎవరి బుద్ధికి వాళ్ళకే ఉంటుంది. రావణాసురుడు, కుంభకర్ణుడు వీళ్ళకు కూడా చాలా శక్తులు ఉన్నాయి, కానీ చెడుకు ఉపయోగించారు కదా, వినాశనానికి ఉపయోగించారు. ఇలా అందుకని హనుమంతుడి దగ్గర సిద్ధులు ఉన్నాయి, నవనిధులు. నవనిధులు అనంటే ఇవన్నీ కూడా ఐశ్వర్యానికి ప్రతీకలంట. పద్మము, మహాపద్మము, శంఖము, మకరము, కచ్చపం అంటే తాబేలు, ముకుందం, నీలం, కుందం, వరం, ఈ 9 వీటిని నవనిధులు అని అంటారు. ఇవన్నీ అంటే ఇవి కలిగి ఉండటం వల్ల ఇవి కుబేరుని దగ్గర అలాగే మహాలక్ష్మీదేవి దగ్గర ఉంటాయన్నమాట. ఇవి ఉంటే మనకు కూడా ఐశ్వర్యం అనేది ఉంటుంది. అష్టైశ్వర్యాలు అష్టసిద్ధులు అని అంటారు కదా, అలాగే ఇవి నవనిధులు. నిధి అంటే ట్రెజర్ కదా. సో వీటన్నింటినీ కలిగి ఉన్నవాడు హనుమంతుడు. ఆయన కలిగి ఉండటమే కాకుండా వీటన్నింటినీ మనకి ప్రసాదించే శక్తి కూడా హనుమంతుడికి ఉంది. అదే దీని అర్థం. అష్టసిద్ధి నవనిధికే దాత. ఆయన దాత, ఆయనకు ఉండటం మాత్రమే కాదు, ఆయన మనకి ప్రసాదించగలుగుతాడు కూడా. ఇది ఎలా వచ్చింది? మనకి ప్రసాదించే శక్తి ఆయనకి ఎక్కడి నుంచి వచ్చింది అని అంటే అష్టసిద్ధి నవనిధికే దాత అసువర దీన్హ జానకీ మాత. ఈ వరము అంటే ఇంకొకరికి ప్రసాదించే వరము జానకీ మాత అనుగ్రహించింది. ఇలా ఆయన సిద్ధులు కలిగి ఉండటమే కాకుండా మనం కూడా ఆయన్ని మనస్ఫూర్తిగా వేడుకుంటే ఆ సిద్ధులని మనకు కూడా ప్రసాదించే అంత గొప్ప వరాన్ని కలిగి ఉన్నాడు. ఆ వరం ఎవరిచ్చారు అని అంటే సీతమ్మ తల్లి. అంటే సీతమ్మ తల్లి ఎంత గొప్ప శక్తిమంతురాలో మనకి ఇక్కడ అర్థమవుతుంది. రామ రసాయన తుమ్హరే పాస సదా రహో రఘుపతికే దాస. రామ రసాయన, రసాయనము అనంటే మామూలుగా రసాయనం అంటే మీకు తెలుసు కదా, ఒక కెమికల్ లేదా మనకి ఒక ఔషధం లాంటిది. అలాంటి ఒక గొప్ప ఔషధము నీ దగ్గర ఉంది హనుమ. రామ రసాయన తుమ్హరే పాస సదా రహో రఘుపతికే దాస. నీవెప్పుడు ఆ రఘుపతికి దాసుడవై ఉంటావు. ఆ లక్షణమే మాకు కూడా ప్రసాదించు అని మనం ఇక్కడ కోరుకుంటున్నాం. మిగతా చౌపాయి రేపు చదువుకుందాం. హరే కృష్ణ.